అందరికీ నమస్కారం. నేను మీ యాడా నారాజు. అమరావతి రాజధానిని శాశ్వత రాజధాని చేసేలాగా, అమరావతి రాజధాని అంశం మీద పార్లమెంటు ముద్ర వేసేలాగా, అమరావతి శాశ్వత అధికార రాజధానిగా, అంటే ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఈ యొక్క అమరావతి శాశ్వతంగా ఒక రాజధానిలాగా ఉండేలాగా, రేపు ప్రభుత్వాలు మారినా సరే ఆంధ్ర రాష్ట్రానికి అమరావతి ఒక రాజధానిలాగా కన్ఫర్మ్ అయ్యేలాగా, రేపొద్దున రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నా సరే ఈ యొక్క అమరావతిని మార్చకుండా ఉండేలాగా, అమరావతి క్యాపిటల్కు ఆంధ్ర రాష్ట్ర రాజధాని అంటే అమరావతికి చట్టబద్ధత పార్లమెంటు ద్వారా ఒక రక్షణ కల్పించేలాగా ఈ యొక్క అమరావతి మీద ఫోకస్ పెడుతున్నారు. ప్రధానంగా మనకి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉండడం, రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉండడం, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారానే కేంద్రంలో నిలబడడం అనేది కూడా ఒక సంచలనం. ఇది కంటిన్యూషన్గా ఉంటుందా ఉండదా అనేది మనం చెప్పలేం. అంటే కేంద్రంలో ఒక రాష్ట్రాన్ని బేస్ మీద, అంటే ఈరోజు తెలుగు రాష్ట్రాల మీదే కేంద్రం డిపెండ్ అయ్యి ఉంది, తెలుగు రాష్ట్రాల మీదే కేంద్రం ఉంది. ఈ రోజు కనుక కూటమి ప్రభుత్వం కానీ, టీడీపీ ప్రభుత్వం కానీ, లేదా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారిని కనుక ఇండియా కూటమి మన బీజేపీ నుంచి కనుక బయటకు వస్తే మాత్రం కేంద్ర ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇదే వాతావరణం ఇంకో 5 సంవత్సరాల తర్వాత ఉంటుందా అంటే ఉండదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటుందని చెప్పలేము, ఉండదని చెప్పలేము. రాజకీయాల్లో ఎప్పుడు ఏ రకమైన వాతావరణాలు రాజకీయ పార్టీల స్ట్రాటజీస్లు మార్చుకుంటూ వెళ్తాయి. కాబట్టి రేపు ఎన్నికల్లో కూడా, రేపు రాబోయే ఎన్నికలు 5 సంవత్సరాల తర్వాత 29 ఎన్నికల తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి వల్లనే కేంద్రం నిలబడుతుందా అంటే కూడా మనం చెప్పలేము. సో ఇంకో రాష్ట్రాల నుంచి కూడా కేంద్రానికి సపోర్ట్ రావచ్చు. కాబట్టి ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కేంద్రం ద్వారా ఈ యొక్క అమరావతి రాజధానికి ఖచ్చితంగా ఒక భద్రత కల్పించాలి. అది చట్ట ప్రకారంగా. రేపు ప్రభుత్వాలు మారినా సరే ఏ రకమైన ఇబ్బంది కలగకూడదు అనే విషయం కూడా తీసుకొస్తున్నారు. దీని మీద పార్లమెంట్లో ఇప్పటికీ కూడా, అంటే గత 1 మంత్ నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. అనేక సంవత్సరాల నుంచి, అనేక రోజులు, నెలల నుంచి, అంటే ఈ శీతాకాల సమావేశాల్లో కనుక ఖచ్చితంగా పెడతారని చెప్పి భావించారు. సో ఈ రోజు పెట్టే అవకాశాలు ఉంటాయని మనం భావించాము. కానీ ఈ రోజు ప్రత్యేకంగా మనకి ఇండిగో సంస్థ యాజమాన్యం మీద బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల ఈ రోజు అమరావతిలో ఆ అంశాన్ని తీసుకురాలేదు. ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంట్ సెషన్స్ ఇంకా 19వ తారీఖు వరకు ఉంటుంది, అంటే ఇంకా 10 రోజులు ఉంటుంది. కాబట్టి ఈ 10 రోజుల లోపు కనుక పెట్టే అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఉన్నాయి. ఒకవేళ కనుక ఈ అమరావతి రాజధానికి సంబంధించిన అంశం మీద కనుక పెట్టినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ రోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే మాత్రం ఆంధ్ర రాష్ట్ర పునర్విభజన చట్టం అనేది ఉంటుంది. ఆ చట్టంలో 5/2 అంటే 5/2 ఉంటుంది. ఆ 5/2లో కొన్ని మార్పులు తీసుకొచ్చి బిల్లుని తీసుకొస్తారు. ఆ బిల్లుని గెజెట్ నోటిఫికేషన్ ద్వారా విడుదల చేస్తారు. ఎప్పుడైతే ఆ గెజెట్ నోటిఫికేషన్ అధికారికంగా కనుక ప్రకటించినట్టయితే మాత్రం అమరావతి శాశ్వత రాజధానిగా పార్లమెంటు చట్టబద్ధ చేసే అవకాశం ఉంటాయి. కాబట్టి రేపు ఈ యొక్క అమరావతిని మార్చాలన్నా, ఆంధ్ర రాష్ట్ర క్యాపిటల్ మార్చాలన్నా మళ్ళీ పార్లమెంటు, మళ్ళీ కేంద్రం ఆమోదం అవసరం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం అవసరం కంటే కేంద్రం ఆమోదం ఖచ్చితంగా ఉంటుంది. సో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మార్చాలనుకున్నా సరే కేంద్రం మళ్ళీ ఆమోదించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ అంశాలు కనుక మనం గమనించినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఏదైతే అమరావతి సంబంధించిన రైతులు 29 గ్రామాలు వాళ్ళు భూములు ఇచ్చారు, 39,000 ఎకరాల పొలాలు ఇచ్చారు. అదేవిధంగా ప్రభుత్వాలు మారుతున్నప్పుడు కూడా అంటే ప్రభుత్వ ధనం వృధా అవుతుంది ప్రధానంగా. అంటే ఇక్కడ టీడీపీ వాళ్ళది కరెక్టా లేకపోతే వైసీపీ వాళ్ళది కరెక్టా అనే అంశం పక్కన పెడితే ఖచ్చితంగా ఒక రాజధాని నిర్మాణం కోసం ఈ రాష్ట్రం సంబంధించిన ఆదాయమే ఇస్తున్నారు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ నుంచి రావాల్సిన కొంత అమౌంట్ రాలేదు. కేంద్రం నుంచి ఈ రాష్ట్ర విభజనకి కావాల్సిన, ఈ ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన ఈ నష్టాన్ని పూరించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. అలా కేంద్ర ప్రభుత్వం కూడా పూరించలేదు. అలాగే తెలంగాణ రాష్ట్రం నుంచి రావాల్సిన ఇంకా కూడా విభజన పూర్తి కాలేదు. అంటే రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్ళు అయిపోయినా సరే ఇంకా కేంద్రం నుంచి సాయం అందలేదు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏవైతే ఇన్కమ్ సోర్స్ ఉంటాయో ఆ ఇన్కమ్ సోర్సే తీసుకొచ్చి మళ్ళీ అమరావతిలో పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఇందులో వచ్చిన మళ్ళీ అందులో డబ్బులే ఈ సంక్షేమ పథకాలు పెట్టాల్సి వస్తుంది. కేంద్రం ప్రత్యేకంగా ఈ అమరావతి కోసం ఇంత బడ్జెట్లో ఇంత అమౌంట్ అని పెట్టలేదు. ఎందుకంటే చట్టబద్ధ ఒకటి చేయలేదు. ఒకవేళ కనుక చట్టబద్ధ చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఎంపీలు కూడా డిమాండ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే రేపు బీజేపీ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా ఇక్కడ ఉన్న ఎంపీలు రేపొద్దున కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. పార్లమెంటు వ్యవస్థ అమరావతి రాజధాని కోసం చట్టబద్ధ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇది కేంద్రం ఆమోదం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే అమరావతి కోసం ఏవైతే నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంటుందో, కొన్ని పర్మిషన్స్ గ్రాంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది, కొన్ని సంస్థలను నెలకొల్పాల్సిన అవసరం ఉంటుంది. ఒక రాష్ట్ర రాజధాని అభివృద్ధి కోసం, ఒక రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం ఖచ్చితంగా కేంద్ర సాయం అవసరం ఉంటుంది. అలా అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా కేంద్రం కూడా ఈ రాష్ట్రానికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా ఉండాలి అన్నప్పుడు ఇలాంటి చట్టబద్ధ చేసినట్లయితే మాత్రం కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మారినా, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం మారినా, రేపు ఏ పార్టీలో ఎంపీలు ఉన్నా సరే కనుక కేంద్రాన్ని క్వశ్చన్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. సో అన్నిటికంటే ప్రధాన అంశం ఏంటంటే ఎవరైతే ఈరోజు అమరావతిలో పెట్టుబడి పెడుతున్నారో రేపు ప్రభుత్వం మారితే మళ్ళీ ఏమైనా పెండింగ్ అయితే మళ్ళీ మా పరిస్థితి ఏంటి అన్న అంశం కూడా ఉంది. అంటే పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఇదే అమరావతి రాజధాని స్థిరం అని అనుకుంటేనే పెట్టుబడి పెడతాం. మళ్ళీ అమరావతిని మళ్ళీ విశాఖపట్నంకో లేదా ఇంకా వేరే దానికి మారిస్తే మాత్రం మేము పెట్టుబడులు పెట్టము అని కూడా కొంతమంది వ్యాపారులు చెప్తున్నారు. అదేవిధంగా రైతులు కూడా అమరావతి కోసం మేము ఇంత త్యాగం చేసాము, ఇన్ని భూములు ఇచ్చాము. సో కొంతమందికి సంవత్సరానికి 70,000 కూడా మనకి కౌలు ఇస్తున్నారు అన్నమాట. అంటే గవర్నమెంట్ నుంచి కొంత అమౌంట్ కూడా వస్తుంది. సో ఒకవేళ రాజధాని కాకపోతే అది కూడా పోదు. అంటే ఒక వ్యవసాయానికి ఆ ల్యాండ్ పనికి రాకుండా పోతుంది, రాష్ట్ర రాజధాని కూడా ఆ ల్యాండ్ పనికి రాకుండా పోయే అవకాశం ఉంటుంది. అందుకే సిఆర్డిఏ కమిషన్ కూడా చాలా పటిష్టం చేశారు. మొదటి నుంచి కూడా సిఆర్డిఏ కమిషన్ అని బలంగా చేశారు. కానీ కేంద్రం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ డిస్టర్బెన్స్ రావడం వల్ల పెట్టుబడిదారులు కొంతమంది అంటే ఇదే శాస్త్రం అనుకుంటేనే పెట్టుబడి పెడతాము అని కూడా చాలా మంది వ్యాపారవేత్తలు చెప్పడం కూడా ఈ యొక్క చట్టబద్ధ చేయడానికి ఒక కారణం. రాజకీయ కోణం కూడా ఉంది, వ్యాపారవేత్తల కోణం కూడా ఉంది, అదేవిధంగా రైతుల కోణం కూడా ఉంది. ఇప్పుడు రైతులు ఇంకా 33,000 ఎకరాలు ఇంకా కావాలంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం, మంత్రి నారాయణ గారు చెప్తారు. అంటే ఇప్పటికిచ్చిన భూములకే రైతులు చాలా సఫర్ అవుతున్నారు. ఇంకా భూములు కావాలి, ఇంకా భూములు కావాలంటే వాళ్ళు కూడా ఒక టెన్షన్ వాతావరణం ఉంది, వాళ్ళు కూడా ఒక భయము, ఒక భద్రత. అంటే రేపు మా ఇంత భూములు ఇస్తున్నాము, రాజధాని నిలబడదా నిలబడదా, రేపు మళ్ళీ ఏదైనా కేంద్రం సాయం చేయకపోయినా లేదా ఏదైనా అంశం తెర మీదకి వచ్చి ఖచ్చితంగా ఈ యొక్క రాజధాని కనుక ఆగిపోయినట్లయితే మాత్రం మేము ఇచ్చిన భూములన్నీ కూడా మాకు అంటే వ్యవసాయం కోల్పోతాం, అటు రాష్ట్ర రాజధాని అభివృద్ధి కోసం కూడా మేము భాగస్వామ్యులు అవ్వలేము. కాబట్టి ఖచ్చితంగా మాకు రైతులు కూడా మేము నష్టపోతాం అనే యాంగిల్ ఉంది. అంటే 3 యాంగిల్ ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతున్నప్పుడు కూడా ఈ రాజధానిని మార్చొచ్చు, లేదా పెట్టుబడిదారులు ఈ రోజు పెట్టుబడి పెట్టిన తర్వాత రేపు ఇదే రాజధాని కాదు ఇంకో రాజధాని అంటే పెట్టుబడులు పెట్టడానికి వీళ్ళు భయపడుతున్నారు, ఇంకోటి రైతులు. సో ఈ 3 అంశాలు కూడా ఉన్నాయి స్ట్రాటజీ ప్రకారం. ఖచ్చితంగా అంటే ఈ చట్టబద్ధత కనుక అప్పుడే తెచ్చుంటే ఈ రాష్ట్ర ఖజానాకి ఇంత నష్టం కలిగే అవకాశం ఉండదు. అంటే 5 ఏళ్ళు అంటే నత్తనడకగా కొన్నిసార్లు చేసి కొన్నిసార్లు చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతిపక్ష నాయకుడు బాగానే ఉంటాడు, అధికార పక్షంలో ఉన్న నాయకుడు కూడా బాగానే ఉంటారు. కానీ రాష్ట్రానికి సంబంధించిన ప్రజాధనం అనేది వృధాగా పోయే అవకాశం ఉంటుంది. అంటే ఏవైతే ఈ అమరావతి కోసం చేస్తున్న ప్రతి ఒక్క పని కావచ్చు, పెండింగ్లో ఉన్న ప్రతి అంశం కూడా కావచ్చు, దానికి పెట్టుబడి పెట్టడం కాకుండా మళ్ళీ దాన్ని మళ్ళీ మార్పులు చేయడం, లేకపోతే మళ్ళీ ఏవైతే మనకి బిల్డర్స్గా కొంతగా నష్టపోయిన వాళ్ళు ఉంటారో మళ్ళీ దానికి మళ్ళీ రీటెండర్ పిలిపించి మళ్ళీ చేయడం అని రీవర్క్ చేయడం, ఇదంతా కూడా మళ్ళీ అమౌంట్ పెంచాల్సి ఉంటుంది. అంటే ప్రతిపక్ష పార్టీ బాగానే ఉంటుంది, అధికార పక్షంలో కూడా బాగానే ఉంటారు. కానీ ఈ డబ్బులు పెడుతుంది ఎవరు? ఈ ప్రజాధనమే అందులో ఖర్చు పెడతారు. కాబట్టి ప్రజాధనం కూడా వృధా అయ్యే అవకాశాలు కూడా ఆ యాంగిల్లో కూడా ఉంటాయి. కాబట్టి అపోజిషన్ పార్టీ ఒక రాష్ట్ర అభివృద్ధి కోసం అధికార పక్షం ప్రతిపక్షం రెండు కూడా కలిసి పనిచేసినట్లయితే మాత్రం సక్సెస్ అవుతుంది. ఇప్పుడు ప్రతిపక్షం కూడా కూర్చొని కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అధికార పార్టీ అంటే కేవలం వాళ్ళు చెప్పిందే చేసుకోవాలి అని ఎక్కడ లేదు. అధికార పార్టీ కూడా ప్రతిపక్షాలతో సంప్రదించాలి, అధికార పార్టీ కూడా ప్రతిపక్షాలకి ఒప్పించాలి, కొన్ని చెప్పాలి, వాళ్ళ సహకారం కూడా తీసుకోవాలి. అది ప్రతిపక్షం అంటే ఇంకా ఈ రాష్ట్రానికి సంబంధించింది కాదు, వాళ్ళు ఓడిపోయారు కాబట్టి వాళ్ళకి మేము ఏం చెప్పాల్సిన అవసరం లేదు అన్న యాంగిల్లో కూడా ఏ అధికార పక్షం కూడా వెళ్ళకూడదు, ఏ రాష్ట్రంలో అయినా సరే. మనం చూసుకోవచ్చు, కేరళ కానీ తమిళనాడు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ మూడు రాష్ట్రాలు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతిపక్షం పాలకపక్షం రెండు కలిసి పనిచేస్తాయి. దురదృష్టవశాత్తు ఆంధ్ర రాష్ట్రంలోని ఈ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం సహకరించదు, ఆ ప్రభుత్వం ఉంటే ఈ ప్రభుత్వం సహకరించదు. ఇలా సహకరించకపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రతిపక్షం బాగానే ఉంటుంది, అధికార పక్షం బాగానే ఉంటుంది, ప్రజాధనం వృధా అవుతుంది. సో ఇలా వృధా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ చట్టబద్ధ చేయడం అనేది మంచి మంచి యొక్క ఆలోచన. ఖచ్చితంగా కేంద్రం అంటే పాజిటివ్గా తీసుకుంటారు ఖచ్చితంగా. అంటే పార్లమెంట్ వ్యవస్థలో కూడా కూటమి ప్రభుత్వం బలం ఉంది, కేంద్రంలో కూడా మంచి సపోర్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ చట్టబద్ధ వచ్చే అవకాశం ఉంటాయి. దాంతోపాటు కేంద్రం కూడా ఈ అమరావతి రాజధాని కోసం కొంచెం ఎక్కువ నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. కేంద్రం ఈ రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిర్మించుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు అంటే అమరావతి రాజధాని కోసం సరిపోయే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఇంకెంతసేపు కూడా మన ప్రైవేట్ వ్యవస్థల మీద, ప్రైవేట్ యాజమాన్యాల మీద ఒక రాష్ట్ర ప్రభుత్వం కనుక డిపెండ్ అయితే ఈ రాజధానిలో సగ భాగం ప్రైవేట్ వాళ్ళ పరం కూడా అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే అభివృద్ధి చేయడానికి ప్రైవేట్ భాగస్వామ్యం కూడా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నారు. అది కనుక ఎక్కువైతే రేపు ప్రైవేట్ యాజమాన్యాలే ఎక్కువగా ఈ అమరావతిని లీడ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి గవర్నమెంట్ కంటే. రేపు వచ్చే డబ్బుల్లో కూడా రేపు అమరావతి రాజధాని సంబంధించిన అంశం మీద వచ్చే ఇన్కమ్ కూడా ప్రైవేట్ యాజమాన్యాలకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలకు వచ్చే ఆదాయం తగ్గిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కేంద్రం నుంచి సహకారం ఎక్కువ తీసుకోవాలి, ప్రైవేటు భాగస్వామ్యాన్ని తక్కువ తీసుకోవాలి. కాబట్టి కేంద్రంలో ఆల్రెడీ కూటమి ప్రభుత్వంతో ఉన్నారు కాబట్టి కూటమి ప్రభుత్వం సంబంధించిన జనసేన, టీడీపీ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా బీజేపీతో కూడా కలిసి ఉన్నారు కాబట్టి కేంద్రం సపోర్ట్ తీసుకుని ఎక్కువగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. మాకు కేంద్రం సహకరించట్లేదు కాబట్టి, మాకు బడ్జెట్ లేదు కాబట్టి ఖచ్చితంగా మేము ప్రైవేట్ భాగస్వామ్యం తీసుకుంటాము అని చెప్తున్నారు, కాదంటలేదు. రేపు ప్రైవేట్ యాజమాన్యాలు కూడా ఎక్కువ డామినేట్ చేసే అవకాశం ఉంటుంది ఈ రాజధాని సంబంధించిన అన్ని వ్యవస్థల్లోనూ. కాబట్టి ఖచ్చితంగా కేంద్రం త్వరలో గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా 10 రోజులు టైం ఉంది, 19 వరకు ఈ యొక్క శీతాకాల సమావేశాలు ఉంటాయి కాబట్టి ఈ లోపలే ఖచ్చితంగా గెజిట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు నాకున్న అంచనా ప్రకారం ఎక్కువ ఉన్నాయి. ఖచ్చితంగా కేంద్రం ఎక్కువగా అమరావతి రాజధానికి సహకరించాలి. ఖచ్చితంగా మన ఎంపీలు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం గట్టిగా పనిచేస్తారని ఆశిస్తాను. ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంటు సంబంధించిన ఈ 19 తారీఖు లోపు ఈ బిల్లు ప్రవేశపెడతారు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.